భూమిపై ఉన్న జీవరాశులన్నిటిలోనూ పండుగలను జరుపుకునే ఏకైక జీవి మనిషి. మన దేశంలోనే కాదు, ప్రపంచంలో ఉన్న అన్ని దేశాల్లోనూ వారి వారి ఆచారాలను బట్టి పండుగలు చేసుకుంటారు. తత్వ బోధలను, పురాణ కథలను, ఇతిహాసాలను వినడం ద్వారా మనుషులకు ఎంతో కొంత ఆధ్యాత్మిక జ్ఞానం లభించిన పూజా పునస్కారాలు లేకుండా వారికి తృప్తి, మనశ్శాంతి కలుగవు. పండుగ రోజుల్లో నోములు, దీక్షలు, వ్రతాలు పాటించడం వల్ల తృప్తి దొరుకుతుంది. వీటిని ఆచరించిన ఫలితంగా ఇంద్రియ నిగ్రహం, మనశ్శాంతి, ఆనందం లభించడమే కాక సమాజంలో ఐకమత్యం పెంపొంది పరస్పర సహాయ సహకారాలు, మత సామరస్యాలు, సంస్కృతి పరిరక్షణ కూడా జరుగుతుంది. అందుకే అప్పుడప్పుడు పండుగలు చేసుకోవాలని పెద్దలు నిర్ణయించారు. ముఖ్యంగా పంటలు వేసే ముందు, పంట చేతికి అందే సమయాల్లో పండుగలు చేసుకునేవారు. ఆ తర్వాత పురాణ సంఘటనల ఆధారంగా పండుగలు చేసుకుంటున్నారు.